అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో రేషన్ కార్డు ఉన్న వారికి ఆరు వేలు ప్లస్ పదివేల రూపాయలు అయితే వేయబోతున్నారండి. ఎవరికి వేస్తారు, ఏంటి, ఎలా అప్లై చేసుకోవాలి, ఎప్పుడు వస్తాయి, ఇవన్నీ వివరాలు వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, ప్లీజ్ అందులో జాయిన్ అవ్వండి. At the same time video చూసాక ఖచ్చితంగా షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి. ఓకే, చూడండి, మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అనేకమైన పథకాలు, సిక్స్ గ్యారంటీస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ ప్రవేశపెడుతుంది ప్రభుత్వం. సో ఉచిత కరెంట్ వస్తుంది, ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ వస్తుంది, ఉచిత బస్సు ఉంది. రైతులకు మొన్ననే తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్లు అయితే వేశారు. ఇందిరమ్మ ఇల్లు థర్డ్ ఫేజ్ అయితే నడుస్తూ ఉంది. ఇంకా నిరుద్యోగులకి ఏదైతే ఉందో ఆ నిరుద్యోగులకు సంబంధించినటువంటి లోన్స్ అది ఇంకా క్లారిఫికేషన్ రావాల్సి అయితే ఉంది. కొత్త రేషన్ కార్డులు అయితే చేస్తారు. సో ఇవన్నీ ఒకటైతే ప్రభుత్వం ఇప్పుడు కొత్తగా, కొత్తగాని కాదు పాత ఇది, కొత్త మాట ఏం చెప్పిందంటే, ఎవరైతే వ్యవసాయ కూలీలు, ఎవరైతే పొలం లేని రైతులు, ఎవరైతే కరువు నిధి పనులు చేసుకుంటున్న వారు ఉన్నారో, అంటే జాతీయ ఉపాధి హామీ పథకంలో బోధు పనులు, కరువు పనులు అంటారు కదా, అందులో చేసుకుంటున్నటువంటి ఎవరైతే ఉన్నారో వారికి ఆత్మీయ భరోసా అని పేరు పెట్టి ఆరు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. సో కౌలు రైతులు కానీ లేదా రైతు కూలీలు, అంటే రోజువారీ పనికి వెళ్తారు కదా, ఇలాగ ఆరు వందలకి ఏడు వందలకి వాళ్ళకి కానీ, అలాగే ఎన్ఆర్జిఎస్ అంటే మహాత్మా గాంధీ ఈ రూరల్ డెవలప్మెంట్ ఏదైతే ఉందో జాతీయ ఉపాధి హామీ పథకం, అందులో కార్డు కలిగి ఇరవై రోజులు పని దినాలు మీరు వెళ్ళినట్లయితే ఆ యొక్క బోధి పనులు, కరువు పనులకి మీకు ఆత్మీయ భరోసా ఈ జూలై నెల ఐదో తేదీలో కల్లా డబ్బులు అయితే వేయబోతుంది ప్రభుత్వం. అది కూడా ఆరు వేల రూపాయలు. పోయినసారి ఏమో ఎనభై వేల మందికి వేశారు, ఈసారి లక్ష ఎనభై వేల మందికి ప్రభుత్వం లక్ష నలభై వేల మందికి వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధపడుతుంది. ఆల్రెడీ డబ్బులు రెడీగా అయితే ఉన్నాయి. ఇంకా రెండవది వచ్చేసి మనకి ఈ ఆగస్టులో లేదా జూన్ చివరిలో, జూలై చివరిలో ఆ రై ఎవరైతే ఆటో వాళ్ళు ఉన్నారో వాళ్ళకి డబ్బులు అయిపోతుంది ప్రభుత్వం. ఆటో డ్రైవర్ల మరి ఉచిత బస్సులు అన్నీ తీసుకురావటం, మెట్రో ఎక్కి వెళ్ళిపోవడంతో ఆటో వాళ్ళు ఖాళీ అయిపోతున్నారు, వాళ్ళు కూడా ధర్నాలు చేస్తున్నారు. సో వాళ్ళను దృష్టిలో పెట్టుకుని వాళ్ళు కూడా బతకాలి కనుక, వాళ్ళకే పెళ్ళం బిడ్డలు ఉంటారు కనుక వాళ్ళకు ఒక పదివేల రూపాయల ఆర్థిక సాయం ఇవ్వడానికి ప్రభుత్వం అయితే సిద్ధపడుతుంది అనమాట. సో దాన్ని ఆగస్టులో కానీ జూలై చివరిలో కానీ అమలు చేస్తారు. ఎందుకంటే ఇన్ని పథకాలు అమలు చేసిన వాళ్ళు వాళ్ళు మాత్రం ఎందుకు వదిలేయటం, ఎందుకంటే వాళ్ళు కూడా కష్టజీవులే కనుక. సో వాళ్ళను కూడా దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకోవడం అయితే జరిగింది. దీనికి లైసెన్సు తెలంగాణకు చెందిన వారై ఉండాలి, ఆర్సీ ఉండాలి, మీ డీటెయిల్స్ అన్నీ ఆర్టీఓ ఆఫీస్లో నమోదై ఉండాలి. మీరు ఆటో నడుపుతున్నారా, మినీ వ్యాన్ నడుపుతున్నారా, ట్రాక్టర్ నడుపుతున్నారా, ఏదనేది అక్కడ ఉంటుంది. ఓన్లీ ఆటోకి ట్యాక్స్ ప్లేట్ కార్లకి, ఇప్పుడు మన సాఫ్ట్వేర్ కంపెనీలు ఉన్నాయి కదా మాదాపూర్ అలాంటి వాటికి ట్యాక్స్ ప్లేట్ నడిపిన ఆటోలు ఓలాకి అటాచ్ చేసిన ఇబ్బంది లేదు, ఊబర్కి అటాచ్ చేసిన ఇబ్బంది, వాళ్ళకి కూడా డబ్బులు పడతాయి అనమాట. ఖచ్చితంగా మీరైతే ఈ ఆగస్టులో కల్లా ఈ లైసెన్స్లు, ఆర్సీలు ఏవైతే ఉన్నాయో బ్రేక్స్ ఇవన్నీ కూడా అప్డేట్ చేయించుకోండి. ఇది వీడియో. వీడియో లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వాట్సాప్లో షేర్ చేయండి. Thank you.